గుంతలు లేని హైదరాబాద్ నగర రోడ్ల కోసం ఆమ్ ఆద్మీ పార్టీ హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో 2కే రన్ నిర్వహించింది. 2కే రన్ పేరుతో జలవిహార్ నుంచి పీపుల్ ప్లాజాలోని లవ్ హైదరాబాద్ వరకు సాగిన రన్లో పార్టీ సీనియర్ నాయకులు, వాలంటీర్లు, ఎన్జీఓలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రోడ్ల కోసం వేల కోట్ల బడ్జెట్ ఉన్నప్పటికీ హైదరాబాద్ నగరం గుంతలమయంగా మారిందని ఆక్షేపించారు. ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్న అధికార పార్టీ నాయకులు, అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని ఆప్ నాయకులు ఆరోపించారు.
మనం వచ్చేసి నేషనల్ ఇన్ఛార్జ్ గారు ప్రియాంక కక్కర్ గారు ఆదేశాల మేరకు హైదరాబాద్లో రాష్ట్ర నాయకుల ముందరము అలాగే జిల్లా గ్రామ నాయకులు అందరూ కలిసి ఈ 2K walk నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మన రోడ్లు అనేది గుంతలమయమైపోయి రోడ్డు రోజు రోజుకు వచ్చేసి యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, ప్రాణ నష్టం జరుగుతుంది హైదరాబాద్లో. కాబట్టి దీని మీద వచ్చేసి 2K walk చేసి అందరికీ ఒకసారి ఏంటి దీని మీద మన ప్రజలందరినీ ఐకమత్యం అవ్వాలని చెప్పేసి మా పార్టీ తరఫున 2K walk పెట్టడం జరిగింది. దీంట్లో మొన్నటికి మొన్నటి చూస్తే మన రాష్ట్రాలలో ఈ ఒక డెలివరీ లేడీ తీసుకెళ్తుండగా ఇంత డెవలప్ అయిన రాష్ట్రం తెలంగాణ కూడా డెవలప్ అయింది అంటారు. ఇన్ని యుగాలైనా కానీ ఇంకా ఒక ప్రెగ్నెంట్ లేడీని తీసుకుపోవడానికి 8 కిలోమీటర్లు తను గ్రామ వాసులు తీసుకెళ్తుంటే తను చనిపోయింది కూడా, డెలివరీ టైంలో చనిపోయింది ఈ రోడ్ల సమస్యల వల్ల, గుంతల రోడ్ల వల్ల. సో ఇంకా ఇలాంటి జరుగుతున్నది ఏ కాలంలో ఉన్నాం. అదే విధంగా వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇప్పటికీ వచ్చేసి ఈ గుంతల రోడ్లు కానీ లేకపోతే వచ్చేసి మనకి ఏంటిది యాక్సిడెంట్ లేకుండా రోడ్లను వచ్చేసి ఏమన్నా చేశారా అంటే ఇప్పటిదాకా చేయలేదు. మన ట్యాక్స్లన్నీ 30 నుంచి 40% వచ్చేసి తీసుకుంటున్నారు. ఈ ట్యాక్స్లన్నీ ఎక్కడికి పోతున్నాయి? మనకు రోడ్డు మీదకి వస్తే వెహికల్ వచ్చేసి గుంతల రకంగా ట్యాక్స్లు వేస్తారు, లేకపోతే వచ్చేసి ఫ్రీ పార్కింగ్లో పెట్టిన ఏదైనా రాంగ్ పార్కింగ్లో పెట్టినా వేస్తూ ఉంటారు, ఏదో హెల్మెట్ అని వాటెవర్ చాలా రకాలుగా వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఇవన్నీ ట్యాక్స్లన్నీ ఎక్కడికి పోతున్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాము.
ఈరోజు హైదరాబాద్లోని గుంతల రోడ్లపైన 2K వాక్ని ఏర్పాటు చేసినాం.
అరవింద్ కేజ్రీవాల్ గారు, ప్రియాంక కక్కర్ గారి నేషనల్ కమిటీ ఆదేశాల మేరకు రాష్ట్ర కమిటీ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ నగరం పైన, ఇక్కడ జిహెచ్ఎంసీ ఉంది, పనులు కావట్లేదు. కాంట్రాక్టర్లు ఉన్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, కానీ పనులు జరగట్లేదు. నాణ్యమైన రోడ్లు రావట్లేదు. దరిదాపుగా మొదటి ఫేసు, రెండవ ఫేసు కలిసి 3,800 కోట్లు ఈ జిహెచ్ఎంసీ ఖర్చు పెడుతున్నారని చెప్తుందే కానీ ఆ 3,800 కోట్ల రూపాయలను ఎక్కడ వెచ్చించిర్రు? అసలు దానిపైన ఖచ్చితమైన వివరణ ఉందంటలేదు. ఇటు కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు, ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కలిసి ఈరోజు జిహెచ్ఎంసీలో వందల వేల కోట్ల రూపాయలు తింటున్నారు. రోడ్లన్నీ అట్లనే ఉన్నాయి. చినుకు పడితే రోడ్లలో గుంతలవుతున్నాయి. ఆ చినుకు పడిన రోడ్లు గుంతలున్నాయా లేవని తెలియకుండా ఆ మరణ శాసనాలై అందులో పడి ఈరోజు మరణించే వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పాలయ్యే వాళ్ళు ఉన్నారు. అంబులెన్స్ సరిగ్గా వెళ్ళి, అంటే ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే అంబులెన్స్ కూడా వెళ్ళే పరిస్థితి లేదు.